మీరు జీవిత లక్ష్యం అని అన్నారు. ప్రతి మనిషికి కూడా జీవిత లక్ష్యం ఉంటుంది. దాన్ని చేరుకోవడానికి ఒక గమ్యాన్ని నిర్దేశించుకోవాల్సి ఉంటుంది. అయితే మనం వెళ్ళే గమ్యంలో మన ఫ్రెండ్స్ చర్యల ద్వారా మనం డిస్టర్బ్ కాకుండా మన ఎదుగుదలకి మనం ఏ విధంగా కృషి చేయాలి, మనం రోజుని ఎలా ప్రారంభించాలి అలాంటి చర్యల నుంచి బయటపడడానికి?
సర్వసాధారణంగా మనం నిద్ర లేచిన వెంటనే గడిపే మొట్టమొదటి 30 నిమిషాలని ప్లాటినం 30 అంటారు. ప్లాటినం 30 అంటే ఇది చాలా క్రూషియల్ చేంజ్ తీసుకొచ్చే సమయం. మనం మొదటి 30 నిమిషాల్లో జీవితం గురించి ఎటువంటి ఆలోచన, ఎటువంటి ఉద్దేశాలతో స్టార్ట్ చేస్తామో ఆ రోజంతా అలాగే సాగుతుందని చరిత్రపరంగా, హిస్టారికల్గా, స్టాటిటికల్గా కూడా ప్రూవ్ చేయబడింది అది. సో ఉదయం లేచిన వెంటనే ఒక్కసారి మీరు, ఈరోజు దేవుడు నాకు ఇంకొక 24 గంటలు ఇచ్చాడు, నా లక్ష్యం చేరడానికి ఇంకొక రోజు ఇవ్వబడింది అని ఆనందంగా కళ్ళు తెరవండి. ఒక్కసారి కళ్ళు తెరిచిన తర్వాత దగ్గరలో ఏమైనా అద్దం ఉంటే ఒక్కసారి అద్దంలో మీ మొహాన్ని మీరు చూసుకోండి. ఎందుకంటే ఇంతకంటే అందమైన మొహం ఇంకోటి ఈ ప్రపంచంలో ఏది ఉండదు. మీ మొహం మీకు నచ్చకపోతే ఈ ప్రపంచానికి మీరు నచ్చరు కాబట్టి ఆ నవ్వుతో మీ జీవితాన్ని స్టార్ట్ చేయండి. ఉదయం ఎప్పుడైతే మీరు ఆనందంగా స్టార్ట్ చేశారో ఒక్కసారి ఆలోచించండి, నిన్న సాధించిన దానికి గర్వపడండి. నిన్న నేను ఏం సాధించాను, నా జీవితంలో అభివృద్ధి ఎంత వచ్చింది అని ఒక్కసారి మీరు పునరాలోచన చేసిన వెంటనే మీ యొక్క శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. పెరిగిన మరుక్షణం మీకు మళ్ళీ శక్తి వస్తుంది. ఈరోజు పనిచేయడానికి మీరు ఫుల్ స్ట్రెంత్తో స్టార్ట్ చేస్తారు. ఒక్కసారి జన్మనిచ్చిన అమ్మా నాన్న కాళ్ళకి దండం పెట్టుకోండి, మనసులో అయినా దండం పెట్టుకోండి, జీవితాన్ని ఇచ్చిన దేవుడికి దండం పెట్టుకోండి. ఒక్కసారి మీ శరీరాన్ని తడుముకోండి. Yes, everything is in your body. ఏదైతే లేదని మనం లోపిస్తున్న అనేక ప్రపంచంలో ఉన్న జనాభా కంటే అన్నీ కలిగి ఉన్న నేను ఏదైనా సాధించగలను అని మీకు మీరు ధృవపరచుకోండి. Because we all are born with the same talent. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తా. చాలామంది జీవితంలో ఏదో చేద్దామనుకుంటూ బయలుదేరి ఏమీ చేయలేక మిగిలిపోతారు. ఎందుకంటే వాళ్ళు, మనందరం we all are born with the same talents అండి. అందరికీ సేమ్ తెలివితేటలతో వస్తాం. ఒక 4 హెలికాప్టర్స్ సేమ్ పెట్రోల్ తోటి బయలుదేరాయి అనుకుందాం, 4 గాల్లోకి లేస్తాయి. మొదటి హెలికాప్టర్ ఏం చేస్తుందంటే ఇక్కడ దిగనా వద్దా, ఇక్కడ దిగనా వద్దా, ఇక్కడ దిగనా వద్దా అంటూ అలా ఆలోచనలోనే గడిపేస్తూ ఉంటుంది. దాని మొత్తం పెట్రోల్ అయిపోతుంది. అది ఏం చేయలేని పరిస్థితిలో క్రాష్ ల్యాండింగ్ అయిపోతుంది. ఇంకోటి అక్కర్లేని ప్రదేశంలో దిగిపోతుంది, అక్కడి నుంచి ఎలా బయటికి రావాలో తెలియదు. ఇంకొకటి కావాల్సిన ప్రదేశంలో దిగుతుంది, దిగిన తర్వాత అక్కడ పరిస్థితులు నచ్చకపోతే అక్కడి నుంచి లేచిపోవడానికి పెట్రోల్ మిగుల్చుకుంటుంది.
మనం చాలామంది చూస్తూ ఉంటాం, చిన్నప్పుడు నేను ఐఏఎస్ అవ్వాలనుకున్నాను, రైల్వే ఆఫీసర్ అవ్వాలనుకున్నాను, లేదా ఈ గ్రూప్ 1 చేయాలనుకున్నాను చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు ప్రయత్నం చేయరు. ఎందుకంటే వాళ్ళ డేని వాళ్ళు పొద్దున్నే ఆ లక్ష్యంతో ప్రారంభించరు.
రైట్.
నిద్ర లేచిన వెంటనే నీ లక్ష్యం నీకు కనపడాలి. అందుకే చాలామంది చెప్తారు, లక్ష్యాన్ని ఎదుగుకుండా రాసుకుని పెట్టుకోండి. It is a do it now. ఇప్పుడు నీ లక్ష్యం నీకు కనపడాలి. ప్రతి నిమిషం నీ లక్ష్యం నీ ఎదుగుకుండా ఎప్పుడైతే కనపడుతూ ఉంటుందో నీ డే చాలా బాగా స్టార్ట్ అవుతుంది,
అంటే మనం ఉదయాన్నే లేవగానే చికాకులతో కాకుండా చిరునవ్వుతో లేవడం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది, ఫస్ట్ పాయింట్.
పాస్ అవుతుంది. పాయింట్.
నెక్స్ట్ ఆ రోజులో మనకు ఎదురయ్యే మన ఫ్రెండ్స్ నుంచి వ్యతిరేక చర్యలు కానీ ఏవైనా కానీ దాన్ని మనం పాజిటివ్గా ఆలోచించాలి.
ఎందుకంటే మీరు ఎప్పుడైతే మీ బకెట్ ఎంటీగా పట్టుకుని నడిచి వెళ్తున్నారో అందులో ఎవరెన్ని మగ్గులు నీళ్ళు పోసినా మీకేం బాధ రాదు. ఆల్రెడీ మీరు ఫుల్ బకెట్ స్ట్రెంత్ నిండా నింపుకుని మీరు నడిచి వెళ్తుంటే స్పూన్ నీళ్ళు ఎవరు పోసినా మీకు కోపం వస్తుంది.
మన కాన్సన్ట్రేషన్ మొత్తం మన లక్ష్యం మీద ఉంటుంది.
మొత్తం మీకు ఖండించి ఏం చేయలేవు, ఎప్పుడు స్పందించవు.
ఇలాంటి చిన్న చిన్న విషయాల మీద చర్యలకి మనం స్పందించం.
బోటు నీళ్ళలో ఎప్పుడు మునుగుతుంది? బోటు కన్నం పడితే నీరు లోపలికి వస్తాయి.
రైట్.
నీరు లోపలికి రానంత వరకు బోటు అక్కడ నిలబడుతుంది కానీ మునగదు. మీరు మీ లక్ష్యం వైపే చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఎదుటివాడి చర్య మిమ్మల్ని బాధ పెట్టడం అనేది ఎప్పుడు జరుగుతుందంటే మీరు దాన్ని మీ మనసులోకి తీసుకుంటే
మనకి ఏ లక్ష్యం లేనప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు అవతలవాడు మనల్ని ఈ మాట అన్నాడే అని మనం దాన్నే పట్టుకుని వేలాడుతూ ఉంటాం.
ఆలోచిస్తూ ఉంటాం,
మనకంటూ ఒక లక్ష్యం ఉన్నప్పుడు అవతల వాళ్ళ చర్యలు మనల్ని అంతగా బాధించవు. దాని గురించి మనం ఆలోచించం కూడా.
ఆలోచించక్కర్లేదు.
రైట్.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే చాలాసార్లు మనం డే స్టార్ట్ చేసినప్పుడు ఏముందిలే ఏం కాదులే అన్న రెండు సెంటెన్స్లు మనం పక్కన పెట్టుకుంటాం. ఎవరైనా సరే ఎర్లీ మార్నింగ్ 4కి లేవడం అనేది చాలా మంచి అలవాటు.
సార్, చివరిగా వ్యూవర్స్ కోసం మీరు ఇచ్చే సలహా?
మీ యొక్క రోజుని చాలా తృప్తిగా ఆనందంగా ప్రారంభించండి. ఎందుకంటే రీసెంట్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన రూల్స్ ప్రకారము 16 నుంచి 18 వేల మంది ప్రజలు రోజు నిద్రలోనే మరణిస్తున్నారు. నిద్ర లేవటం లేదు. ఈరోజు అనేక మంది స్ట్రెస్కి, బీపీ, షుగర్ ఇవన్నీ రావడానికి కారణం వాళ్ళ యొక్క ఆలోచన సరళి సిస్టమ్నే. సో ఉదయం లేచిన వెంటనే మీ ఆలోచన సరళిని పూర్తి సంపూర్ణ ప్రశాంతతతో ప్రారంభించండి. దేవుడు ఇంకొక 24 గంటలు ఇచ్చాడు, మీ లక్ష్యాన్ని చేరడానికి ఒక అవకాశం ఉంది అని thanks చెప్పుకుని ప్రారంభించండి. నవ్వుకోండి, ఒక్కసారి నవ్వి మీ రోజు ప్రారంభించండి. ఎప్పుడైతే మీరు ఇలా ప్రారంభించారో అన్నిటికీ మీరు సంసిద్ధంగా ఉంటారు. ఎవరు మిమ్మల్ని టెంప్ట్ చేసినా ఎటువంటి చర్య మీ మనసుని బాధ పెట్టకుండా మీరు ట్రిగర్ కాకుండా ఉంటారు.
రైట్. ధన్యవాదాలు జవహర్లాల్ నెహ్రూ గారు. అలాగే స్టూడెంట్స్ మీకు కూడా ధన్యవాదాలు.